తుఫాన్ ప్రభావంతో తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా గత ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. రాజానగరం, కోరుకొండ, కొవ్వూరు, Nidadavolu, పెరవలి మండలాల్లో రహదారులు దెబ్బతిన్నాయి. ఇక భారీ వర్షం రైతులను కుదేలు చేసింది. చేతికొచ్చిన పంట నీట మునిగింది. పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి Kandula Durgesh తెలిపారు. జిల్లాలో తుఫాన్ ప్రభావం
క్రాప్ డేటాలో ఉంటుందండి.
కొద్ది వెనక్కుండరే, కొద్ది వెనక్కు.
చేయలేదు కదా సార్, ఆ రోజు ఉంది అప్పుడు కూడా చే ఆల్మోస్ట్ అంటే అప్పుడు కూడా సార్ నాలుగైదు సార్లు దండాలు కూడా వేయించున్నాం సార్.
అంటే పాడ్ ఫార్మేషన్ స్టేజ్ అంటే అండి, pod formation stage
Sir sir pod formation అంటే గింజ గట్టిపడేది సార్, ఇదే సార్.
గట్టిపడే స్టేజ్ అండి. ఓకే,
సో ఈ పాడ్ ఫార్మేషన్ స్టేజ్లో ఎప్పుడు వర్షం వచ్చినా కూడా మనకి ఇబ్బంది సార్. మనకి యాక్చువల్ మనకి ఇబ్బంది ఎందుకు వచ్చింది సార్? లాస్ట్ అవి ఇబ్బంది ఉండదు సార్, అవి ఇబ్బంది ఉండదు సార్ మనకి కొద్దిగా.
ఇంకా కొంత flowering stage to pod formation stage ఉందా కొంత? అది ఎంత ఉందండి? అది కూడా బాగానే కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఇది ఎంత ఉంటుంది మనకి రఫ్గా టోటల్ నష్టం?
ఇదే సార్ ప్యాడీ.
ప్యాడీ ఇప్పుడు అది పద్నాలుగు కోట్లు వచ్చింది,
అవును sir, thirty five four nine two seven metric tons, forty nine two seventy one, పదకొండు కోట్ల అరవై ఏడు లక్షలు సార్.
రెండు కలిసి ఇరవై ఐదు కోట్లు.
అది గండేపల్లి పెద్దాపురం నుంచి కూడా మనకు వచ్చింది సార్.
అదే అదే పెద్దాపురం ఇటు. నేను అది కరెక్ట్ కాదేమో అని ఫిగర్ పెరుగుద్ది అని అన్నాను.
తుఫాన్ ప్రభావంతో తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా గత ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. ఇక రాజానగరం, కోరుకొండ, కొవ్వూరు, Nidadavolu, పెరవలి మండలాల్లో రహదారులు దెబ్బతిన్నాయి. ఇక భారీ వర్షం రైతులను కుదేలు చేసింది. చేతికొచ్చిన పంట నీట మునిగింది. పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి Kandula Durgesh తెలిపారు. ఇక జిల్లాలో తుఫాన్ ప్రభావంపై మరింత సమాచారం మా ప్రతినిధి సత్యనారాయణ లైవ్లో అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, అసలు తూర్పుగోదావరి జిల్లాలో ఎంత మేర పంట నష్టం వాటిల్లింది?
ఆ తూర్పుగోదావరి జిల్లాలో ఆ మొత్తంగా మొంథా తుఫాను జిల్లా రైతులకు కుదేలు చేసిందని చెప్పుకోవచ్చు. ఆశలు నీళ్లు పాలు చేసింది, నష్టాన్ని మిగిల్చింది. జిల్లాలోని అన్ని మండలాల్లో కూడా తీవ్ర ప్రభావం చూపడంతో ఆ బుధవారం బుధవారం నాటికి పంట నష్టం మరింత పెరిగింది. అధిక వర్షాలు, ఎదురుగాలులతో కారణంగా ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది రైతులకు చెందిన పంతొమ్మిది పంతొమ్మిది వేల మూడు వందల తొంభై ఆరు పాయింట్ ఆరు హెక్టార్లలో వివిధ పంటలకు నష్టం వాటిల్లింది. వరి, మినుము, పొగాకు, అరటి, కూరగాయలు, బొబ్బాయి ఇలా పలు రకాల ఉద్యానవన పంటలు కూడా నీటి మునిగాయి. అత్యధికంగా పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై ఏడు హెక్టార్లో వ్యవసాయ పంట అనపర్తి నియోజకవర్గంలోనే ఎక్కువ సుమారుగా ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. సుమారు అనపర్తి నియోజకవర్గంలోనే నూట యాభై కోట్లకు పైగా ఉంటుందని అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. దాంతోపాటుగా రంగంపేట, గోపాలపురం, తాళ్లపూడి, కొవ్వూరు, నిడదవోలు, రాజమహేంద్రవరం గ్రామీణ మండలంలో కూడా రెండు వందల అరవై పాయింట్ యాభై హెక్టార్లో మినుము పంట సాగు చేశారు. అయితే ముప్పై ఐదు గ్రామాల్లో కూడా పదహారు వందల యాభై ఎనిమిది మంది రైతులకు చెందిన ఈ పంట దెబ్బ ఆ తిన్నదని చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా
సత్యనారాయణ, నిన్న Kandula Durgesh కూడా పర్యటించినట్టు తెలుస్తుంది. రైతులకు ఎలాంటి భరోసా కల్పించారు?
అవును, అయితే పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి Kandula Durgesh తెలిపారు. నిడదవోలు నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఆయన బుధవారం నాడు పర్యటించారు. Peravali Mandal ముక్కమలలో నేల కొరిగిన అరటి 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 తోటలు, అలాగే వరి, పలు రకాల ఉద్యానవన పంటలను కూడా ఆయన పరిశీలించారు.
Right Satyanarayana, thanks for the updates.
దాంతోపాటుగా దాంతో హలో.